Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో మామిడికాయ చిత్రాన్నం అండి. మామిడికాయ చిత్రాన్నము పొడి, ఇది ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఈ పొడి చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఒక రెండు నెలలు అట్లా నిల్వ ఉంటుందండి. తిరగవాత వేసుకోవడము, ఈ పొడి కలుపుకోవడం, అన్నంలో తిర చిత్రాన్నం చేసుకోవడం చాలా బాగుంటుందండి టేస్ట్. మామిడికాయ కదా, పచ్చి మామిడికాయ సూపర్గా ఉంటుంది టేస్టు. మీరు కూడా ఖచ్చితంగా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లు వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేను మామిడికాయ పులిహోర చేస్తున్నానండి. ఇంతకుముందు మేము చేసినాము, మా అత్తయ్య చేసింది, మా అత్తయ్య ఉన్నప్పుడు.
అదొక రకము, ఇదొక రకం.
ఇదొక రకం అండి. ఇది మనము చే ఇట్లా చేసి పెట్టేసుకుంటే రెండు రెండు నెలల దాకా కూడా నిలవ ఉంటుంది అట్లాంటిది. ఎందుకంటే ఎప్పుడన్నా ఈ స్కూళ్ళకు క్యారేజ్ అవి కట్టుకోవాలన్నా, ఎప్పుడన్నా ఇంట్లో ఇట్లా ఏం తోచనప్పుడు, ఏం కాయగూరలు లేనప్పుడు ఇట్లా కలుపుకోవచ్చండి అప్పటికప్పుడు.
అప్పటికప్పుడు
దానికి కావాల్సిన పదార్థాలండి: మామిడికాయలు, ఆయిలు, ఉప్పు, పసుపు, బెల్లము, ఎండుమిర్చి, మిరియాలు, మినప్పప్పు, శనగపప్పు, మెంతులు, ధనియాలు. ఇవి మనము చేసి పెట్టేదానికి. ఇంకా తిరగమాతకు సపరేట్ చూపిస్తానండి, ఎందుకంటే ఇవి మళ్ళీ అవన్నీ పెట్టేస్తే కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇట్లా అండి తురుముకోవాలి, ఇట్లా తురుముకోవాలండి అంతా పేస్ట్ లాగా, పేస్ట్ కాదు, ఇట్లా పేస్ట్ అయిన చేసుకొని మిక్సీకైనా వేసుకోవచ్చు, పెద్ద పెద్ద దెబ్బలు తరిగి. ఇట్లయితేనే బాగుంటుందండి. నేను ఈ విధంగా చేసినానండి. అసలు ముందు ఉండలేకపోతున్నామండి వంటింట్లో, అంత వేడి ఉంది. స్టవ్ వెలిగించి బాణలు పెట్టినానండి. ఈ శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, మిరియాలు, మెంతులు వేయించుకోవడానికి నేను అరకప్పు అరకప్పు అండి కొలత చెప్తాను. నాలుగు మామిడికాయలకు శనగపప్పు అరకప్పు, మినప్పప్పు అరకప్పు అండి. ఇవి మనం దోరగా వేయించుకోవాలండి. ధనియాలు ఒక స్పూను. ఇవి మూడు వేగుతాయని మెంతులు ఇవి వేస్తే కన్నా తొందరగా వేగిపోతాయి, అందుకని కొంచెం వేగిన తర్వాత వేద్దాం మెంతులు అవి, లేదంటే మాడిపోతాయండి. మీరు కావాలంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయడం లేదండి. అంటే ఈ చిత్రాన్నానికి జీలకర్ర వేసుకో, ఏదో ఒక వేరే వేరే దాంట్లో అయితే వేసుకోవచ్చు, కొన్ని ఉంటాయి వేసుకునేటి, ప్రతిదానికి వేసుకోకూడదండి. ఇవి కొంచెం దోరగా వేగాలి, వేగినాక చూపిస్తాను. నూనె లేకుండేనండి.
వేగినాయండి. ఇప్పుడు మనము మిరియాలు ఒక స్పూన్ మిరియాలు వేసుకుందాము, బాగుంటాయండి. ఇవి వేసుకోవడం వల్ల అరుగుదల కూడా అండి. ఇది ఒక అర స్పూను మెంతులు.
ఏంది చెప్పాలి కదా,
ఉండు చెప్పండి అబ్బాయి, తొందర అయితే ఎట్లా మీకు. అవి ధనియాలు కన్నా ఇప్పుడు అరకప్పు అరకప్పు కప్పు వేసుకున్నాం కదండి, శనగపప్పు మినపప్పు, కాలు కాలు కప్పు ధనియాలు వేసుకున్నా పర్వాలేదండి. నేను ఒక స్పూన్ చెప్పిన, కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం బా బాగానే ఉంటుంది. ఇది కొద్దిగా వేగితే తీసేస్తామండి. వేగిపోయినాయండి. ఒక ప్లేట్లోకి తీస్తున్నా. ఎండుమిరపకాయలండి, ఇవి మాకు కొంచెం కారం ఎక్కువ ఉన్నాయండి, అందుకని నేను ఎంచి వేస్తాను. కారం మళ్ళీ తినలేం కదా అని ఒక పది కాయలు వేస్తున్నానండి. మీరు ఎక్కువ తినేలాగుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తిరగమాతలో కూడా వేసుకోవచ్చండి. కొద్దిగా ఆయిల్ అండి. ఇవి కొంచెం వేగితే తీసేస్తామండి. వేగిపోయినాయండి, తీసేస్తున్నా. ఇవి చల్లారాలండి. చల్లారినాక పొడి చేసుకోవాలి మిక్సీలో వేసి. ఇప్పుడు ఇదే బానెట్లో ఈ చల్లారినాక మిక్సీలో వేసుకొని వస్తానండి. ఆయిల్ వేసుకోవాలండి కొద్దిగా. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ ఉంది కదా, ఇప్పుడు ఇది వేసేసుకోవాలి. ఇది కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అర స్పూను పసుపు, తగినంత ఉప్పు అండి. మామిడికాయకి ఉప్పు ఎక్కువే పడుతుందండి, మళ్ళీ అన్నంలో వేసుకోవాలి.
పులుపు కాబట్టి.
ఇది కొంచెం సేపు బాగా ఫ్రై అయిపోవాలి, అప్పుడు చూపిస్తాను. ఇది అంతలో ఇదిగోండి ఫ్రై అయిపోయింది కొద్దిగా. ఇప్పుడు మనం బెల్లం వేసుకోవాలండి.
ఒక రెండు స్పూన్లు వేసుకోవాలండి. ఇది కొంచెము నాది ఇది ఉంట ఉంటగా ఉంది, పొడిగా లేదు, అందుకని మీకు అట్లా చూపిస్తున్నా. ఇప్పుడు చేసి పెట్టుకున్న పొడి అండి. దీంట్లో కూడా ఒక స్పూను ఉప్పు వేసిన, దీంట్లో వేసింది కాకుండా దీంట్లో కూడా వేసిన. ఇప్పుడు ఈ పొడి అంతా దీంట్లో వేసేసుకోవాలి. మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఇదంతా తిప్పుకోవాలండి. దీన్ని కొంతసేపు దాకా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అయిపోయిందండి. ఇదిగోండి, నేను చెప్పినాను కదా, ఇది అట్లా పొడి కాదు, అట్లా పేస్ట్ కాదండి, పొడి పొడిగానే ఉంటుంది. ఇంకా ఇది మనము స్టాక్ పెట్టుకున్నా కూడా రెండు నెలలు మూడు నెలలు ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చెప్పనక్కర్లే. ఇది ఇప్పుడు ఆఫ్ చేస్తున్న స్టవ్. చల్లగైనాక డబ్బాలో వేసుకొని ఈ అన్నం ఎట్లా కలుపుకోవాల్సింది కూడా తిరమాత వేసుకొని చూపిస్తానండి. నేను మామిడికాయ చిత్రాన్నానికండి ఇదంతా తిరమాత వేసుకోవడానికి దానికి కావాల్సినవి కరివేపాకు, ఎండుమిరపకాయలు, శనగపప్పు, పల్లీలు, మినప్పప్పు, ఇంగువ, ఆవాలు, ఆయిల్ అండి దీనికి కావాల్సినవి. ఇప్పుడు పోపు వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి బాండ్లు పెట్టినానండి. కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నా, ఎక్కువ ఏం అవసరం లేదండి. మనం మామిడికాయ ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెము ఆయిల్ వేసిన దీంట్లో కొద్దిగా తిరగమాత కోసమే కొద్దిగా కాగితే అన్నీ వేసి ఆయిల్ కాయిందండి. ఒక అర స్పూన్ ఆవాలు, శనగపప్పు ఒక ఒక అర స్పూను, ఒక అర స్పూన్ మినప్పప్పు అండి, కొద్దిగా పల్లీలు, అంటే కొంచెమే వేసుకున్నాలేండి, మేము ఇద్దరమే కాబట్టి కొంచెం పోపు తక్కువ. అవి వేసుకోకపోయినా పర్వాలే, తినని వాళ్ళు ఉంటారు కదా, గట్టిగా పళ్ళ కింద పడితే పళ్ళ నొప్పులు అట్లా, వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదండి.
అంటే తిరగా చిత్రాన్నం అంటే వేయాలి.
అవి వేయాలి అంటే కొంతమందికి ఇష్టం ఉండదు కదా, అందుకు చెప్తా. పూర్తిగా పల్లీలు వేసుకున్నా సరిపోతుంది. కరివేపాకండి, ఎండుమిరపకాయ ఒకటి వేసిన, ఇంగువండి ఊరికే కొంచెం ఒక చిటికెడు అట్ట. వేగిపోయిందండి. ఇది ఆఫ్ చేస్తున్నా స్టవ్. ఆ వేడికే ఇంకా కొంచెం వేగిపోతుంది. ఇప్పుడు మనం అన్నం కలుపుకుందామండి. ఇదిగోండి, ఇది పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఇదిగో పొడి పొడిగా అయిపోయిందండి. ఇట్లా ఇవి కన్నా ఇట్లా వంటలు కన్నా ఉంటే ఇట్లా అనేసుకుంటే అయిపోతుంది. ఇది ఒక బాక్స్కి వేసుకొని పెట్టుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చు అండి. ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత కలుపుకుందాం. చేత్తో కలుపుకుంటేనే బాగా వస్తుందండి. ఇంకొంచెం పడుతుంది. ఇది కలిపినాకండి తిరమాత వేసుకుందాము. ఇప్పుడు బాగా కనిపించేది కలర్స్ కలర్స్గా. తిరమాత వేసుకుంటేనేనండి రుచి.
మామిడికాయ చిత్రాన్నం.
ఏమంటారు, అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టెంట్. ఇప్పుడు ఇంకా ఉప్పు చూసేసుకుంటే సరిపోయింది లేని తెలిసిపోతుందండి.
ఓకే,
చూస్తా చూసి మామిడికాయ చిత్రాన్నం అండి రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఈ ఇప్పుడు నేను చేసిన పొడి పొడి అంటే పొడి అనొచ్చండి. ఇది ఇట్లా అయిపోతుంది చల్లగా అయిపోయినాక బాగా పొడి పొడిగా.
బాగా పొడి పొడిగా.
ఇది ఒక బాక్స్లో పెట్టుకొని మీరు రెండు మూడు నెలలైనా వాడుకోవచ్చండి. స్కూల్కి పోయే పిల్లలకి అర్జెంట్ అంటే ఇది కలిపియచ్చు. ఎక్కడికి పోయినా కూడా మనము ఇది కలుపుకోవచ్చు అన్నం చేసుకున్నైనా. మీరు కూడా చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.